ఒకసారి మనసులో స్మరణ చేసి నమస్కారం చేయండి. బోలా శంకర భగవానికి. అలాగే కన్యాదానం చేస్తే ఉట్టి చేయరు, మూడు తరాలు చూస్తారు. మరి వాళ్ళ పుట్టు పూర్వం ఏది ఉంది, వాళ్ళ నాన్నెవరు, తాత ఎవరు, తండ్రి ఎవరు అని చూస్తారు. మరి మీ తాత పేరు ఎవరికైనా గుర్తుందా? గుర్తుందా ఎవరికైనా? తాత పేరు గుర్తుందా? చేయలేము. సగం మంది కూడా తెలియదు. ఏడు తరాలు గుర్తుండాలి మనకు, ముందు ఏడు తరాలు గుర్తుండాలి. పోనీ అది తెలియకపోతే మూడు తరాలన్నా గుర్తుండాలి. తర్వాత మీరు వచ్చే పిల్లలకు చెప్పాలి, మీరు తరాలు చెప్పాలి. మరి ఇక్కడ స్వామివారి కళ్యాణంలో మరి స్వామివారు అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు, జగత్తు మొత్తానికి తల్లి తండ్రి ఆయనే. కావున ఆయనకు తండ్రి ఎవరు? ఆయనే. ఇప్పుడు మనం పేర్లు చెప్పుకోవాలి కాబట్టి మనం ఏమని చెప్పుకున్నాము? ఇప్పుడు దాకా పంతులు గారు చెప్పారు, పరశివ శర్మనో నప్రే అంటే స్వామివారి వాళ్ళ ముత్తాత గారి పేరు పరమేశ్వర, పరశివ శర్మనో నప్రే. అలాగే తాతగారు వచ్చేసి సదాశివ శర్మణ పౌత్రాయ, ఆయననే తాత, ఆయననే ముత్తాత. మళ్ళీ స్వామివారి తండ్రి గారి పేరు మహానటేశ్వర శర్మణ పుత్రాయ. అలాగే స్వామివారి పేరు ఏంటి గట్టిగా చెప్పాలి.